బాబు ఆగు బాబు, ఈ ఈ పుస్తకాలు తీసుకోండి బాబు, మీ పిల్లలకు ఉపయోగపడతాయి బాబు.
ఆ, ఇది ఇంగ్లీష్ డిక్షనరీలా ఉన్నాయే, వెళ్ళి చూద్దాం.
ఏంటి బాబు, పుస్తకాలు కావాలా బాబు? తెలుగు పుస్తకాలు బాబు, మన పిల్లలకు బాగా ఉపయోగపడతాయి.
ఏంటయ్యా, నేనేదో ఇంగ్లీష్ డిక్షనరీలు అనుకున్నా, ఇవి చూస్తే తెలుగు పుస్తకాల్లా ఉన్నాయి. అయినా ఈ రోజుల్లో తెలుగు పుస్తకాలు ఎవరు కొంటారయ్యా? అసలు తెలుగు భాషకు విలువ ఎక్కడుందయ్యా?
ఇంగ్లీష్ భాష మనకు అవసరమే బాబు, అలా అని తెలుగు భాష అనవసరమని కాదు బాబు. ఆంగ్ల భాషని ప్రోత్సహించండి, తప్పు లేదు, కానీ మన తెలుగు భాషని నిరుత్సాహపరచకండి, అవమానించకండి. కనీసం ఈ జనరేషన్లోని పెద్దలైనా తమ పిల్లలకు ఈ తెలుగు భాష గురించి నేర్పిస్తారనే చిన్న ఆశతో ఈ పుస్తకం. ఎలాగో స్కూల్స్లో కాలేజీల్లో తెలుగు అంతంత మాత్రమే, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా బాబు. మన తెలుగు జాతికి మీలాంటి యువత చాలా అవసరం బాబు, చాలా అవసరం.